మావయ్య, ఇంకా ఎన్ని దినాలు ఇలా ఉపవాసాలు? మీరు తినకపోతే అత్తగారు తినరు. మిమ్మల్నిద్దరినీ వదిలి నేను నీళ్లు కూడా తాగలేను. నా కోసమైనా ఇద్దరు లండి, ఈ ఫలాలైనా తినండి మావయ్య.
అమ్మా, ఈనాడు ఈశ్వరుని సేవించలేక భ్రష్టమైన ఈ బ్రతుక్కి ఆహారం ఇవ్వకూడదు తల్లి. ఈ దేహమిలా శిథిలమై నశించని.
స్వామి, ఏమిటి అమంగళమైన మాటలు? చెరసాలలో గత్యంతరం లేక ఆచరించకపోవటం పాపమెన్నడూ కానేరదు. మనం ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా ఆ శివధ్యానమే సలుపుతూ సేవలు సాగిస్తున్నాము కదా.
నేను ధర్మభ్రష్టుండైనందుకు దుఃఖించలేదు దేవి. మన రాజ్యం అప్రయోజక పుత్రుని పరిపాలన వలన అక్రమదారులను త్రొక్కుతోందని తెలిసి కుమిలిపోతున్నాను దేవి, కుమిలిపోతున్నాను.
నా ముద్దు వల్లనే పుత్రుడిలా అయ్యాడు. అంతేకాక ఈ నిరపరాధి బ్రతుకు అన్యాయం చేశాడు.
ఏడవకండి అత్తయ్య, లోకేశ్వరుడే తీరుస్తాడు మన బాధలు. నా కర్మఫలములు నేనే కదా అనుభవించాలి. నా కోరిక మన్నించి ఇంక మీదట ఈ ఫలాలైనా భుజిస్తే నాకు తృప్తి.
బలవంత పెట్టకు వాసంతి, జీవచ్ఛవంలా బ్రతకలేను. చావటం ఎంతో మేలు.
శివ శివ, ఎందుకండి ఇప్పుడు ఈ అమంగళ వాక్కులు?
అత్తగారు, మీరు చింతించకండి, మీ బాధలు నేను చూడలేను. ఇప్పుడే వెళ్ళి వారి కాళ్లకు మ్రొక్కి నా ప్రాణమైనా బలి ఇచ్చి మిమ్మల్ని చెర నుండి విడిపిస్తాను.
రంజన, చాలించు పిచ్చి మాటలు. నీవీ రీతి వానికి మనస్సిచ్చిన నాళ్ళు వాని ప్రేమ అనే పంజరంలో చిక్కి బంధించబడతావే కాని సింహాసనం అధిష్ఠించే రాణివి కాజాలవు.
విక్రమ,
నా కోసం కాకపోయినా నీకోసం, నీ ఉజ్వల భవిష్యత్తు కోసం, సింహాసనమెక్కి రాణివై సుఖించడం కోసం నేను చెప్పినట్లు చెయ్యక తప్పదు.
సరే చెప్పు విక్రమ, చెప్పు.
ఉన్న వ్యవధి కొన్నాళ్లే. కృష్ణపక్ష చతుర్దశి నాడు సైనికులు ఈ మందిరాన్ని ఆక్రమించి తీరుతారు. ఆనాడే నీ చేతులతో విజయుణ్ణి.
అయ్యో స్వామి, పోవద్దు స్వామి, పోవద్దు.
నన్ను ఆజ్ఞాపించడానికి నువ్వెవరు? అంతఃపుర నిబంధనలు నిరసించి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అన్నం నీరు విడిచి కృంగి కృంగి కృషిస్తున్న అత్తమామలను ఒక్కమారు చూసిపోండి. మీ శ్రేయస్సుకై జీవితాన్ని అర్పించే వారిని ఇలా బాధలు పెట్టి చిత్రవధ పాలు చేయొద్దు స్వామి.
ఉచితానుచితాలు తెలుసుకోలేని మూర్ఖుడు కాడి సింహపురి రాజు. దారి వదులు అధిక ప్రసంగి.
స్వామి పోవద్దు, మీకు నమస్కరిస్తాను. నా మాట వినండి, ఈ రాజద్రోహుల్ని నమ్మకండి.
రాజద్రోహి? ఎవరే రాజద్రోహి? నా జీవితేశ్వర.
అయ్యో, ఆమె మీ జీవితేశ్వరి కాదు స్వామి, ద్రోహి, ఆ విక్రమని ప్రేయసి. మీరు నన్ను కొట్టండి, తిట్టండి, మీ చేతులతో చంపండి, కానీ నా మాట విని ఆ పూజ్యుల్ని వదలండి స్వామి. ఈ గోముఖ వ్యాఘ్రాలను చెరలో పెట్టండి.
రంజనను నన్నుండి విడదీయుటకు కుట్ర పన్నుతున్నావా పతిద్రోహి?
అయ్యో లేదు స్వామి, లేదు, ఆమెను నమ్మవద్దు. ఆమె విక్రముడు చేరి మిమ్మల్ని మిమ్మల్ని.
నీవిక్కడ నుండి తొలగిపోతావా, లేకపోతే నీ ప్రాణాలు?
వద్దు ప్రభు, వద్దు. ఎంతైనా ఆడది, విడిచిపెట్టండి పాపం.
ఆహా, చూశావా నా హృదయరాణి మంచితనం? ఛీ, నీకింకా సిగ్గులేదు.
స్వామి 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 స్వామి. ఏం భైరవ,
మహారాజును మహారాణిని విడుదల చేయుటకు మీరు సాహసించగలరా?
వారి కోసం నా ప్రాణాలనైనా అర్పించడానికి సిద్ధం. ఏం చెయ్యాలో చెప్పు భైరవ.
ఇదో తల్లి, చెరసాల తాళం చెవి. రాత్రి మూడవ జాముకు కోట వెనుక వైపు తలుపులు తెరిచి రథం పెట్టుకుని కాచుకుని ఉంటాను.
ఎంత పుణ్యాత్ముడవయ్యా నీవు.
తల్లి, దుష్టుడికి కోటి కళ్ళు అంటారు. మీరు బహు జాగ్రత్తగా నడుచుకోవాలి.
పరమేశ్వర, నా అత్తమామలను తప్పించే దారి చూపావు. దయామయ, నా ప్రాణేశ్వరుణ్ణి కూడా కాపాడే భారం నీపైనే ఉంది స్వామి. స్వామి స్వామి స్వామి.
ఎవరిది?
నేనే అత్తయ్యా.
వాసంతి.
అత్తగారు, అవతల మీ కొరకు రథం సిద్ధపరిచాను. ఎలాగైనా మీరు ఇప్పుడే రాజగురువుల ఆశ్రమానికి పొండి. మనకు శివుడే ఉన్నాడు.
వద్దమ్మా, తర్వాత నీ గతి.
నా జీవన్మరణాలు రెండు నా ప్రాణేశ్వరుని సన్నిధిలోనే మావయ్య. వారి సేవా సంరక్షణలకేగా నా బ్రతుకంతా. లేండి, త్వరగా లేండి.
నిన్ను ఆ రాక్షసునికి బలిపెట్టి ఎలా పొగలవమ్మా?
నా చింత వదలండి. మన ప్రజారక్షణ కోసం, మన రాజ్యక్షేమానికై మీరు వెళ్ళక తప్పదు మావయ్య. లేండి, తడబడకండి.
ఆగు! ఏమే పతిద్రోహి, మా ఆప్తులనే ద్రోహులంటూ వాగిన నీవు ఇదేనా మాకు చేసే ఉపకారం? <laughs> నీ రాజద్రోహానికి సాయపడిన ఆ ముసలి భైరవుడు ఈ పాటికి యమలోకం చేరే ఉంటాడు.
శివ శివ స్వామి!
విక్రమ, ఈ రాజద్రోహుల్ని అదే రథంలో చేర్చి మన సింహపురి ఎల్లలు దాటి కానంలో విడిచిరా.
విజయ,
అయ్యో పాపాత్ముడా, ఏమిట్రా ఈ అన్యాయం? స్వామి,
తన జీవిత మరణాలు రెండు నీ సన్నిధిలోనే అంటూ నమ్మిన సాధ్వికి ఈ శిక్ష కలుడా? వద్దు బాబు, వద్దు. బాల్యంలోనే తల్లి లేక కష్టపడిన అబల, నిన్ను చేసుకున్న విషగడిలో తండ్రిని కూడా పోగొట్టుకున్న అసహాయురాలు. ఆమె చేసిందంతా మాకోసం, మాకోసం. ఆ శిక్షలన్నీ మాకు విధించు.
విక్రమ, చూస్తున్నావే, రాజాజ్ఞను పాలించ వెనుకాడుట కూడా రాజద్రోహమే. తీసుకువెళ్ళు.
స్వామి, మిమ్మల్ని ఒంటరిగా విపత్ పరంపరలో వదిలి నేను వెళ్ళలేను స్వామి, వెళ్ళలేను. స్వామి, స్వామి, స్వామి!
నీ వంటి పతిద్రోహికి రాజద్రోహికి మా పాదాలు ముట్టే హక్కు లేదు. పో బయటకి.
రాక్షసుడా, నీవు నా కడుపున పుత్రుడై పుట్టినప్పుడే ఇంటికి చిచ్చు రగిలించిన దుష్టమయ్యో పాపి, దుర్మార్గుడా!
విజయ, నిన్ను కని పెంచి తన ప్రాణం కన్నా ప్రియంగా చూసుకునే నీ తల్లికి నువ్వు చూపే మర్యాద ఇదట్రా? ద్రోహి!
ఈ వృద్ధ దంపతులకు ఈ చెరసాలలో ఉన్నందున కాస్త మతులు చలించాయి. బయట ఉంటే వీరికి శుభ్రమైన గాలి వెలుతురుల వల్ల వీరి మతులు సర్దుకుంటాయి. విక్రమ, వీరిని వెంటనే చావుల కోటకు తరలించు. అంతఃపురంలో ఈ అనిష్ట ఆటంకం నిర్మూలమైపోవాలి.
విజయ, విజయ, విజయ!
స్వామి, స్వామి, అత్తయ్య, మామగారు, స్వామి!